Welcome to Maruthi Jewellers. నాకు ఆన్లైన్లో ఆర్డర్ ఇచ్చి నాకు సపోర్ట్ చేస్తున్న ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు ఫ్రెండ్స్. 3-4 డేస్ నుంచి అయితే పోస్ట్ ఆఫీస్ బంద్ ఉంది, నెట్ వస్తలేదంట, కొరియర్లు అయితే నేను పంపలేదు. ఈరోజు అయితే పంపించిన తర్వాత ట్రాకింగ్ గ్రూప్లో ట్రాకింగ్ డీటెయిల్స్ ఇస్తాను. అన్బాక్సింగ్ వీడియో కంపల్సరీ ఉండాలి, కంపల్సరీ ఫోటో పెట్టాలి. వాట్సాప్కి హాయ్ అని మెసేజ్ చేస్తే గ్రూప్ లింక్ వస్తుంది. డైలీ నైట్ టైంలో అప్డేట్ ఉంటుంది. గ్రూప్లో మీరు మాత్రమే జాయిన్ కావాలి ఫ్రెండ్స్. పర్సనల్గా ఫొటోస్ అడుగుతున్నారు, ఎవరికి పర్సనల్గా అయితే ఫొటోస్ పెట్టలేము, మీరు జాయిన్ అయితేనే ఫోటోలు వస్తాయి. చూడండి ఎన్ని ఆర్డర్స్ వచ్చాయో, చాలా ఆర్డర్స్ వచ్చాయి ఫ్రెండ్స్. చాలా చాలా దూరం అంటే చాలా దూరం నుంచి వచ్చాయి. దండే కడియాలు, మిరియాల గొలుసులు, కాసుల పేర్లు, షాప్ల వాళ్ళు కూడా ఆర్డర్స్ ఇస్తున్నారు ఫ్రెండ్స్. చాలా అంటే చాలా ఆర్డర్స్ వచ్చాయి, మస్తు ఆర్డర్లు వచ్చాయి ఫ్రెండ్స్. చూడండి ఎన్ని ఆర్డర్స్ వచ్చాయో. పెద్ద పెద్ద కాసుల పేర్లు కూడా. ఇదైతే చెన్నైకి, విజయవాడ, ఖమ్మము, కరీంనగరు, మెహదీపట్నం, కూకట్పల్లి, సికింద్రాబాదు, మహారాష్ట్ర, పూణే, కర్ణాటక, చాలా ఆర్డర్స్ వచ్చాయి. అందరివైతే పంపిస్తాను ఫ్రెండ్స్. చాలా చాలా ఆర్డర్స్ అయితే వచ్చాయి. నాకు సపోర్ట్ చేస్తున్న మీ అందరికీ thank you friends. ఇవన్నీ కమ్మలు, షార్ట్ నల్ల పూసలు, చిన్న చిన్న మిరియాల గొలుసులు, 26 ఇంచెస్వి, 30 ఇంచెస్వి, ఇవన్నీ ఆర్డర్స్ నేను కొరియర్ చేసినాకైతే మీకు ట్రాకింగ్ ఇస్తాను. లేట్ అయినా వాట్సాప్లో రిప్లై ఇస్తాను. వాట్సాప్ కాల్ కానీ వీడియో కాల్ కానీ చేయొద్దు. వాట్సాప్లో మెసేజ్ చేస్తే మెసేజ్కి రిప్లై ఇస్తాను. తలలో ప్రాబ్లం ఉంది కనుక కాల్స్ మాట్లాడలేకపోతున్నా. రేడియేషన్ వల్ల తలంతా నొప్పి వస్తుంది. నా యొక్క రిక్వెస్ట్ని మన్నిస్తారని అనుకుంటున్నాను. నా ఫ్యామిలీ మెంబర్స్ నాకు సపోర్ట్ చేసినందుకు thank you.